మల్లారెడ్డి 5,000 ఇస్తేనే లారీ పెడతా, లేకుంటే పెట్టాను అంటే 5,000 ఇస్తేనే లారీ వచ్చింది.
ఎవరు అన్నారు?
లారీ డ్రైవర్ ఆ చందు యాదవ్ అంటే అసలు ఫోన్ ఎత్తాడు, ఆయన ఎక్కడ ఉంటాడో ఏం అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఈ మన ఎవరు రాజేంద్ర గౌడ్ ఫోన్ అతను ఎత్తాడు, కృష్ణాకి చేస్తే అతను ఎత్తాడు.
హ్మ్.
మాకు తెలియదు, మీ ఇష్టం అన్నాడు. 5,000 ఇస్తే లారీ వచ్చింది, చేసుకొచ్చిన పూసలపాడు.
ఏ ఊరు మీది?
ప్రతి ఒక్క బండికి పైసలు ఇస్తేనే వస్తుంది, లేకుంటే రారు.
బండి నంబర్ ఏడుంది? బండి అది
భ్రష్టాచారం ఏం చెప్పాలి? బండి లోపల ఉంది, మిల్ల పోయింది, దింపుతున్నారు.
లోపల ఉందా? పోయిందే?
నిన్న వచ్చినాం,
ఉమ్.
10 రోజులు 10 రోజులు మేము కాబట్టి రోజు ఫోన్ చేస్తాం, ఆడుకోతానంటే కృష్ణ అడిగితేనేమో ట్రాక్టర్ తీసుకోమంటాడు.
ఇంకా రోజు ఇదే పని వాళ్ళ లారీ డ్రైవర్ మొత్తం ఇక్కడ చందు యాదవ్కి బిల్లులు రాకుండా చేయాలి ఖచ్చితంగా. నేను కలెక్టర్ కూడా మాట్లాడినా, ఫోన్ మాట్లాడినా, ఆయనకి బిల్లులు రాకూడదు.
ఆ. ఉమ్.
ఎవరికి?
చందు యాదవ్ మేము డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు ఆయన కాంట్రాక్టర్ కదా, చందు యాదవ్ కాంట్రాక్టర్, ఆయనకి బిల్లులు లేకుండా కావాలి. నేను మళ్ళీ కూడా గట్టిగా కలెక్టర్ మళ్ళీ పోతా, మళ్ళీ పోయి మాట్లాడతా నేను.
ఉమ్.
రాజేంద్ర గౌడ్ ఫోన్ ఎత్తాడు, కృష్ణ ఫోన్ ఎత్తాడు, ఆడ నవీన్ వేణు ఆ తిక్కపిల్లాడు అట్లా ఏం తెలియదు. అది పరిస్థితి. నేను మళ్ళీ కూడా కలెక్టర్తో పోతా, మళ్ళీ గట్టిగా కలెక్టర్తో పోయి మాట్లాడతా. మొన్న 2 సార్లు ఫోన్ చేసినా చెప్పినాం, చెప్తే వాళ్ళు మనకు లెక్క చేయలే. అది పరిస్థితి జరుగుతుంది. ప్రతి ఒక్క బండికి అదే పని.
మామా
లారీలు పెడితే ట్రాక్టర్లు వచ్చే అవసరం లేదు. ఒక సంచికి 25 రూపాయలు ట్రాక్టర్ కిరాయి వేయాలి, మేము వేసుకొస్తే.
ఉమ్.
వెయిటింగ్ ఛార్జ్ చేయాలి మళ్ళీ రోజు.
ఉమ్. ఉమ్.
కాదు, ఇప్పుడు సొసైటీ లెక్కన లారీలు వస్తాయి, లేకుంటే డైరెక్ట్ మనమే రైతులు మాట్లాడుకోవాలా?
డైరెక్ట్ సొసైటీ లేదు, సొసైటీ
మళ్ళీ చైర్మన్ ఎందుకున్నారు?
ఫోన్ ఎత్తాడు చైర్మన్, నువ్వు చేయి, నెంబర్ ఇస్తా,
ఫోన్ ఎందుకు ఎత్తాడు? నేను మా నాతో ఇట్లా నెంబరు
మళ్ళీ చేయి, ఫోన్ ఎత్తాడు కదా,
మరి ఎందుకు ఎత్తాడని ఎందుకు అడుగుతున్నా?
అదే అడుగుతున్నాం, మేము అడుగుతున్నాం
ఎత్తిండా?
ఫోన్ ఎత్తాడు ఆయన.
మేము గిట్లా.
చేస్తే ఎత్తిండా? అది చెప్పు.
ఇద్దరికి వచ్చి మాట్లాడు, మాట్లాడు, ఎత్తాడు ఫోను.
చేస్తే ఎత్తిండంటే అను, చేస్తే ఎత్తలేదంటే చెప్పు.
సార్ నిన్న మేము 3-4 రోజులు అయింది తిరుగుతున్నాం, చింతకుంటకు ఒక బండి అని అంటుండు. నేను డబ్బులు ఇచ్చేటప్పుడు నేను వీడియో తీసుకున్నా, మీకు వీడియో గిట్ల ఇస్తా. రాకుండా రాకుండా పోతాయి, గోటూరు పోతున్నాయి, పూసలపాడు గిట్ల పోతున్నావు లేదు తెలియదు, కొండని పళ్ళు పోతున్నాయి. 5,000 అడుగుతారు ఒక బండికి.
పూసలపాడు కూడా నేను ఇచ్చిన నాకు పూసలపాడే, నేను 5,000 ఇచ్చా కూడా పోయినా. అది
చూడు రైతులు చెప్తున్నారు బాగా చెప్పుగా, 5,000 అంటే రైతులు ఏంటి ఎక్కడికి వెళ్ళి చేయాలి? గవర్నమెంట్కి ఏంటి కొరకు ఉంది? అదే రైతులు మేము అదే
అసలు ఆ చందు యాదవ్ అంటే నుంచి అసలు ఫస్ట్ వాడు ఫోన్ ఎత్తాడు, ఆయనకు బిల్లు రాకుండా కావాలి.
ఉమ్.
నేను మళ్ళీ కూడా కలెక్టర్ కంప్లైంట్ ఇస్తా.
ఎవరు? ఎవరు? ఎవరు?
చందు యాదవ్ అని మా కాంట్రాక్టర్, అంటే లారీల ట్రాన్స్పోర్ట్. నేను మళ్ళీ కూడా లారీ అయిపోతే రేపు కలెక్టర్ పోతా, లేదంటే సోమవారం ప్రజావాణిలో పోతా.
ఇంతనా ప్రూఫ్ ఉందా బాబు?
ఉంది సార్, అమౌంట్ ఇచ్చేది లేదు, మాట్లాడేది ఆడు ఉంది లారీల సార్తో మాట్లాడాను.
ఆ! ఏం పేరు నీ పేరు?
రాఘవేంద్ర చింతకుంట.
ఎవరు? ఏమైంది? ఏమైంది?
లారీలు అడిగితే సస్తా సొసైటీ తనకు పోతే ఒక ముందర ఏం మాట్లాడతారు, వస్తున్నారు 2 నిమిషాలు అంటారు. నువ్వు అన్నం తిని ఇట్లా రాపో అంటారు. మళ్ళీ వెనకొచ్చి 50 ఫోన్ చేస్తే 50 అవుతారు.
ఫోన్ ఎత్తారు, ఫోన్ ఎత్తారు,
వీడికి వచ్చి వీళ్ళని బతిలాడాలి, రెండు కాలు మొక్కాలి.
ఫోన్ పైసలు ఇస్తే వదిలేకుంటారు రారు.
ఎన్ని ఇచ్చినావు పైసలు?
నేనేం వేయలేదు, నా బండి ఓన్ బండి ఉంది, నేను కొట్టుకున్నా,
హ్మ్.
అంటే ట్రాక్టర్తో కూడా
ట్రాక్టర్తోనే కొట్టుకున్నా.
నీ బండి ఉంది కాబట్టి కొట్టుకున్నావు, నీ బండి లేకుంటే కిరాయి పెట్టాలి.
లేనోడు
మేము అట్లే ఉన్నా, వాళ్ళు ట్రాక్టర్ వాడు ఇద్దరం కలిసి వేసుకోమనుకున్నాం, మేము అట్లే ఉన్నాము.
సంచికి 25 రూపాయలు. ఒక సంచికి 25 రూపాయలు వేయాలి, మళ్ళీ వెయిటింగ్ చార్జ్ 1000 రూపాయలు వేయాలి రోజుకు.
బండిలో ఉండాలి, కిరాయి కొట్టాలి.
ఈడ కూడా 2 రోజులు 3 రోజులు అయితే ఖాళీ కానీ బండ్లు.
ఈడికి వచ్చినాక ఏమవుతుంది? మీరు ఇప్పుడు మిల్లు ఏమంటారు, మీరు ట్రాక్టర్లు ఏం చేస్తారు, లారీకి ట్రాన్స్పోర్ట్ గవర్నమెంట్ కట్టిస్తారు, మీరేం చేస్తారు అని అంటారు. ఇప్పుడు ఈయన ఆడికి లైన్ నిలబడాలి. ఏమైనా అయితే ఈ ప్రాబ్లం ఎవడు కట్టిస్తాడు?
ఫస్ట్ ఆ చందు యాదవ్ మీద రాయి, ఆ చందు యాదవ్ మీద రాయి, చైర్మన్ చందు యాదవ్ వాళ్ళిద్దరే ఉంది.
నంబర్ ఉందే ఇక్కడి.